హాయ్ ఫ్రెండ్స్, ముగ్గురు స్టార్ హీరో సినిమాలు ఒకేసారి రీ-రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. అయ్యంటే ఈ మూవీలో మనం తెలుసుకుందాం. ముందుగా మురారి. మురారి సినిమా వచ్చి ఇప్పుడు చాలా కాలం అయినా సరే ఇప్పుడు దీన్ని రిలీజ్ చేయడానికి చూస్తాను. తర్వాత నాగార్జున శివ. శివ సినిమా కూడా ఈ మధ్యకాలంలో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ సినిమా అప్పట్లో ఎంతో బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి ఘన విజయం సాధించింది ఫ్రెండ్స్. అలాగే విక్రమార్కుడు కూడా రిలీజ్ చేయడానికి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ప్రస్తుతం టాలీవుడ్లో సినిమాలకు రీ-రిలీజ్ ట్రెండ్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ముగ్గురు స్టార్ హీరోలు సూపర్ హిట్ సినిమాలతో రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నట్లు. ఇందులో మొదటి సినిమా నాగార్జున శివ, మహేష్ మురారి, రవితేజ విక్రమార్కుడు వంటి సినిమాలు 4K వెర్షన్కు అప్డేట్ చేసి నాణ్యతగా రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ఆగస్టులో ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే ఈ సినిమా రిలీజ్ డేట్ని ఎప్పుడు అనౌన్స్ చేసింది చిత్ర యూనిట్. నాగార్జున రావు గోపాల్ వర్మ కాంబినేషన్లో 1982లో అక్టోబర్ 5న వచ్చిన శివ టాలీవుడ్ను ట్రెండ్ సెట్ చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమా మేకర్స్ మర్చిపోలేరు. శివ ఇచ్చిన 35 ఏళ్ళ అయినా ఇప్పటికీ ఈ సినిమా గురించి ఎవరూ మర్చిపోలేరు. అలాంటి సినిమాని ఆగస్టు 29న నాగార్జున పుట్టినరోజు సందర్భంగా విడుదల కానుందని తెలుస్తుంది. ఇక నాగవంశీ దర్శకత్వంలో వచ్చిన మురారి ముఖేష్ కెరియర్లో తొలి సూపర్ హిట్గా 2021లో ఫిబ్రవరి 15న విడుదలైంది. 18 నిమిషాల సినిమా ట్రీమ్ చేసి ఆగస్టు 9న ప్రపంచవ్యాప్తంగా మహేష్ పుట్టినరోజు సందర్భంగా రీ-రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్లు. ఇది ఎలా ఉంటే వీళ్ళ బర్త్డే సందర్భంగా మొదటి శివ, రెండు మురారి సినిమాలను రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నాడు. ఇక మూడో సినిమా దర్శక వీరుడు రాజమౌళి రహించిన సినిమా విక్రమార్కుడు. రవితేజ కెరియర్లో మాస్ యాక్షన్ మూవీగా ఒక దొంగ పోలీస్ విభిన్నమైన పాత్రలు పోషించిన సూపర్ హిట్ మూవీగా నిలిచింది. ఈ సినిమా రిలీజ్ అయిన జూన్ 27న, జూలై 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయడానికి సిద్ధమవుతుంది. ఈ సినిమాతో రవితేజ ఒక తన పేరును తను మారుమోగించుకుంది. తనకంటూ తన సత్తాను చూపించుకోవడంలో రవితేజ విభిన్నమైనట్టుగా తెలుస్తుంది. రాజమౌళికి బాహుబలి సినిమాలతో వచ్చేతో పైన పేరు ఇక ఇంకా తగ్గలేదు. విక్రమార్కుడు సినిమాతో రవితేజ పేరు మారుమోగినట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.